శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సాహిత్యాంశములు దత్తపదులు. అందరికీ నమస్కారం. ఒకటవ దత్తపది నా పూరణం. శ్రీదత్తంబగు మాధురీ మధురిమన్ శ్రేయో విధానంబులో మోదం బిచ్చడి శ్రీకరాన్వితమునై ముఖ్యార్థ సంధానమై ముఖ్యార్థ సంధానమై గోదానంబున పద్య కావ్యమలరన్ గోవిందమై పుణ్యమై శ్రీదాక్షాయణి శంకరార్యుదయతో శ్రీరామమై బ్రోచుతన్. రెండవ దత్తపది. ఏ భావంబు వశంకరమ్ముగమది ఎల్లప్పుడుంజేరునో ఏ భావంబు వశంకరంబుగమది నెల్లప్పుడుంజేరునో ఆ భావాత్మయే జన్మ జన్మలకునై ఆ భావంబులు జన్మ జన్మలకునై ఆశన్ కరంబొప్పగా దీభాష్యంబులు లుప్తమై భరతుడన్ ధీశంకరున్ బోలే రేపాభావంబు వరించి రేపు ఆ భావంబు వరించుటే నిజమగున్ అత్యంతమున్ శంకరా. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సాహిత్యాంశములు దత్తపదులు. అందరికీ నమస్కారం. ఒకటవ దత్తపది నా పూరణం. శ్రీదత్తంబగు మాధురీ మధురిమన్ శ్రేయో విధానంబులో మోదం బిచ్చడి శ్రీకరాన్వితమునై ముఖ్యార్థ సంధానమై ముఖ్యార్థ సంధానమై గోదానంబున పద్య కావ్యమలరన్ గోవిందమై పుణ్యమై శ్రీదాక్షాయణి శంకరార్యుదయతో శ్రీరామమై బ్రోచుతన్. రెండవ దత్తపది. ఏ భావంబు వశంకరమ్ముగమది ఎల్లప్పుడుంజేరునో ఏ భావంబు వశంకరంబుగమది నెల్లప్పుడుంజేరునో ఆ భావాత్మయే జన్మ జన్మలకునై ఆ భావంబులు జన్మ జన్మలకునై ఆశన్ కరంబొప్పగా దీభాష్యంబులు లుప్తమై భరతుడన్ ధీశంకరున్ బోలె రేపాభావంబు వరించి రేపు ఆ భావంబు వరించుటే నిజమగున్ అత్యంతమున్ శంకరా. స్వస్తి. ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశాలు దత్తపది అంశాలు రెండు. ఒకటవది, శ్రీరామ, గోవింద, శ్రీదత్త, శ్రీకర అనే పదాల్ని ఎక్కడైనా ఉపయోగించుతూ శార్దూల వృత్తంలో భక్తి సాధన సముదాయంలోని అవధాన కవులు చెప్పే పద్యాల్ని పార్వతీ పరమేశ్వరులు వింటూ ఆశీర్వదించవలసిందిగా చెప్పడం. శ్రీరామప్రదమైన పద్యములతో శ్రీరామప్రదమైన పద్యములతో శ్రీదత్త శోభాకృతిన్ సారమ్ముల్విన శ్రీకరమ్మునగునౌ. శ్రీరామప్రదమైన పద్యములతో శ్రీదత్త శోభాకృతిన్ సారమ్ముల్విన శ్రీకరమ్మునగునౌ శైలాత్మజా పార్వతీ శ్రీరమ్యమ్మగు భక్తి సాధన కవిశ్రేణిన్ సదా శ్రీలన్ ఒప్పారన్ కాంచుదమంచు శంకరుడు ఒప్పన్ బల్కే గోవిందుడున్. భక్తి సాధన కవిశ్రేణిన్ సదా శ్రీలన్ ఒప్పారన్ కాంచుదమంచు శంకరుడు ఒప్పన్ పల్కే గోవిందుడు. రెండవది, శంకర అనే పదాన్ని నాలుగు పాదాల్లో ఉపయోగించుతూ భగవద్గీతలోని ఏదో ఒక అంశాన్ని శార్దూల ఛందస్సులో చెప్పడం. ధర్మార్థములనెంత శంకరమగున్, ధర్మార్థములనెంత శంకరమగున్, శంకరం అంటే శుభము అని. ధర్మార్థములనెంత శంకరమగున్ తాదాత్మ్య చిత్తముతో కర్మల్ తత్ఫలితాల శంకరుడు చక్కం దిద్దు సేవించినన్, కర్మల్ తత్ఫలితాల శంకరుడు చక్కం దిద్దు సేవించినన్ మర్మం మీయది శంకరాన్వితము సన్మానింపగా దైవమున్ ధర్మం మే సకలార్థ శంకరము గీతాసారమంతే గదా. ధర్మం మే సకలార్థ శంకరము గీతాసారమంతే గదా. స్వస్తి. ఓం.
Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులు నమస్కారం. ఈనాటి దత్తపది శ్రీరామ, శ్రీదత్త, గోవింద, శ్రీకర ఈ పదాలతో భక్తి సాధనం కవి బృందాన్ని పార్వతీ పరమేశ్వరులకి ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నారు.
శ్రీరామార్థకమైన పద్యముల రాశిన్ మెచ్చి శ్రీదత్తవాక్సారోదార కవిత్వమాధురులనాశ్వాసించి శబ్దార్థ గంభీర ప్రాభవముప్పు భావముల గోవిందాఖ్యముంజూచుచున్ గౌరీశంకరులిచ్చు శ్రీకర శుభాకార ప్రశంసాళులన్. మరో దత్తపది శంకర అనే పదాన్ని ప్రయోగిస్తూ భగవద్గీతాంశంగా కోరారు. కామక్రోధ మదాదులందునుమగా కళ్యాణమౌ శంకర శ్రీమంతం బగునాత్మభావనమిడున్ సిద్ధిన్ వసన్ శంకర నామాలాపనమే కలింజనులకున్ భద్రం మిడున్ శంకర సామాన్యముగ విష్ణుభావమననీశత్వం మెగా శంకర. జయోస్తు. మైలవరం మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.